Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఏ విధంగా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ చేయాలి అనేది మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను చెప్తాను. ఓకేనా? సో ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఓకేనా, కోర్టు కేసులు, విద్య, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. చాలామందికి వివాహం లేట్ అవుతూ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉంటారు, ఇంట్లో అయినా వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో అయినా. సో దానికి సంబంధించి ఒక నెంబర్ 1 పరిహారాలు మీకు ఇస్తాను, మీరు అప్రోచ్ అవ్వచ్చు నన్ను. ఓకేనా? సో అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు. ఓకేనా? ఓకే, సరే. సో ఈరోజు నేను వచ్చేసి ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను, కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో మీ పార్ట్నర్కి మరియు థర్డ్ పర్సన్కి, మధ్య సిచ్యువేషన్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనేది మనం వీడియోలో చూద్దాం. ఓకేనా? So okay, let's get into the video. So me partner name imagine చేసుకుంటూ ఉండండి, మీ పార్ట్నర్ ఫేస్ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Okay, 3 of Swords, 5 of Swords, the Devil card, 9 of Swords. Oh my God, అన్ని స్వార్డ్స్ వస్తున్నాయి. 10 of Swords, oh, 5 of Wands, Death card. Okay, so చాలా చాలా డిస్ప్యూట్స్, ఫైటింగ్స్, గొడవలు కనిపిస్తున్నాయి ఎక్కువ ఇక్కడ. అంటే సో థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ, థర్డ్ పార్టీని ఎంకరేజ్ చేస్తూ, థర్డ్ పార్టీ నాకు కావాలి, వాళ్ళే నా విషయంలో కేర్ చూపిస్తారు, వాళ్ళే నా విషయంలో నాకు ఏదైనా న్యాయం చేస్తారు థర్డ్ పార్టీ అని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నట్టు కనపడుతుంది. సో ఓవరాల్గా ఫైనల్గా ఒక రియలైజేషన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. సరే చూద్దాం. సో ఇక్కడ రాశుల పరంగా చూస్తే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సరే రీడింగ్లోకి వెళ్దాం. అంటే ఎవరికైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటుందో వాళ్ళకే ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఓకేనా? ఎవరికైతే థర్డ్ పర్సన్ లేరో మీరు బలవంతంగా థర్డ్ పార్టీని ఊహించుకోవద్దు, సరేనా? థర్డ్ పర్సన్కి ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీ ఉండవచ్చు, అదర్ పర్సన్ ఫ్రెండ్స్ ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు, సిచ్యువేషన్ కూడా ఉండవచ్చు. థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ పార్ట్నర్ మాత్రమే కాదు. ఓకేనా? థర్డ్ పార్టీ అంటే ఒక రొమాంటిక్ పార్ట్నర్ మాత్రమే కాదు, ఫ్యామిలీలో ఒక పర్సన్ కూడా అయి ఉండవచ్చు. ఒకవైపు బ్రేకప్ చేసుకున్నారు, మరొక వైపు ఇక్కడ ఏమవుతుందంటే ఒకవైపు బ్రేకప్ చేసుకున్నారు, మరొక వైపు రీయూనియన్ చేసుకున్నారు వీళ్ళు. ఒకవైపు బ్లైండ్ స్టెప్ తీసుకోవడానికి మరొక వైపు గొడవలు పెట్టుకుంటున్నారు. సో ఇద్దరు ఓకేనా, ఇద్దరు కూడా లైఫ్లో ఉండవచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో అలాంటి సిచ్యువేషను ఇక్కడ ఒకరి విషయంలో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి, ఇంకొకరి విషయంలో హ్యాపీనెస్కి పోతే. ఓకేనా? సో ఓవరాల్గా అయితే గొడవలు అయితే జరుగుతున్నాయి. అంటే మీ విషయంలో డిస్టర్బెన్సెస్ అయితే జరుగుతున్నాయి అంటే థర్డ్ పార్టీతో బ్లైండ్గా స్టెప్ తీసుకున్నారు, అందుకని మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి గొడవలు పడుతున్నారు. సో మీ విషయంలో గొడవలు జరుగుతున్నాయి, వాళ్ళతో హ్యాపీగా రిలేషన్షిప్ కనిపిస్తుంది థర్డ్ పార్టీతో, అంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ కనిపిస్తుంది. కాకపోతే అందులో కూడా కొన్ని రియలైజేషన్స్ కనిపిస్తున్నాయి ఈ వ్యక్తి గురించి. సో ఓవరాల్గా సో ఇలా ఉంది. సరే చూద్దాం ఆ రియలైజేషన్ ఏంటి, ఏం చూసుకొని వెళ్ళారు ఆ థర్డ్ పర్సన్ దగ్గరికి, ఏం చూసుకొని వెళ్ళారు థర్డ్ పార్టీ దగ్గరికి. ఫ్యామిలీ అయితే ఒక విధంగా చెప్తాను, అంటే రెండు విధాలుగా చెప్తాను. ఫ్యామిలీ అయితే ఎలా ఉంది అంటే థర్డ్ పార్టీ అయితే థర్డ్ పర్సన్ అయితే ఎలా అంటే సో సిచ్యువేషన్ అయితే వెరీ క్లియర్గా ఉంది. మీ మధ్యలో గొడవలు జరగడానికి కారణం, లేదంటే సో మీ మధ్యలో డిస్టర్బెన్సెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఆ డిస్టర్బెన్సెస్కి రీజన్ ఇది గతంలో జరిగింది, గతం ఎప్పుడైనా కావచ్చు, నిన్నటి వరకు కూడా గతం కిందకే వస్తుంది. సో డిస్టర్బెన్సెస్ వల్ల థర్డ్ పర్సన్ వైపు అడుగు వేశారు బ్లైండ్గా, లేదంటే వాళ్ళ వైపు వెళ్ళడానికి, వాళ్ళ వైపు ఒక స్టెప్ తీసుకోవడానికి, వాళ్ళ వైపు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడానికి మీతో గొడవలు పెట్టుకున్నారు. ఈ రెండింటిలో ఏదో ఒకటైతే జరిగింది. ఓకేనా? సో వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు, లేదా ఇక్కడ మీతో గొడవలు అయితే జరిగాయి. అది మీరు రీజన్ కాకపోవచ్చు ఆల్వేస్, కానీ గొడవలు, డిస్టర్బెన్సెస్ లేదంటే గొడవలు ఇవైతే జరిగాయి మీ వైపు. అండ్ ఆ తర్వాత వాళ్ళు థర్డ్ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. వీళ్ళకు ఏమనిపించింది అంటే వీళ్ళే నాకు రైట్ పర్సన్, వీళ్ళు నాకు ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళకు డెడికేటెడ్గా ఉండాలి అన్నట్లు అనిపించింది అనమాట.
ఓకేనా? సో ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో ఈ విధంగా అనిపించింది, వీళ్ళకు డెడికేటెడ్గా ఉండాలి అన్నట్లు అనిపించింది ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో. ఇది ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ విషయంలోనైనా సరే. ఓకేనా? అంటే నన్ను ఇంత కోరుకుంటున్నారు కదా, ఓకేనా? సో వీళ్ళు నన్ను ఇంత కోరుకుంటున్నారు కదా, వీళ్ళ కోసం ఉండాలి నేను, వీళ్ళ కోసం నిలబడాలి నేను, వీళ్ళు ఇంత ప్రేమ చూపిస్తున్నారు, వీళ్ళ గురించి ఆలోచించాలి అనిపించింది వాళ్ళకి. సో వాళ్ళతో బ్లైండ్ స్టెప్ తీసుకొని ఆ రిలేషన్షిప్ స్టేబుల్గా ఉంది వాళ్ళ మధ్యలో. కాకపోతే వాళ్ళ మధ్యలో కొన్ని రియలైజేషన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ డెఫినెట్గా. ఇక్కడ ఇంకొక విషయం కూడా కనిపిస్తుంది, మ్యారీడ్ ఈ పర్సన్ లేదంటే మ్యారేజ్ విషయంలో కూడా జరిగాయి గొడవలు. ఈ రెండింటిలో ఏదో ఒకటి, అంటే మ్యారేజ్ విషయంలో గొడవలు జరిగాయి, అంటే ఒక బ్లైండ్గా స్టెప్ తీసుకున్నారు థర్డ్ పార్టీ విషయంలో అనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది ఇక్కడ. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఎవరైతే ఇక్కడ మ్యారీడ్ అయి ఉన్నారో సపరేట్లీ మ్యారీడ్ అయి ఉండవచ్చు, లేదంటే హస్బెండ్ అండ్ వైఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సపరేట్లీ మ్యారీడ్ అయినా హస్బెండ్ అండ్ వైఫ్ అయినా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందాక స్టార్టింగ్ నుంచి చెప్పిందే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే లేదంటే మ్యారేజ్ రీజన్గా కనిపిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ ఇష్టం కోసం, థర్డ్ పర్సన్ని పొందడం కోసం నేను ఏదైనా చేయాలి వాళ్ళ కోసం, థర్డ్ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ట్రస్ట్ కనిపిస్తుంది. సో వాళ్ళపైన కొంతమందికి ఇది నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, అందరికీ కాకపోవచ్చు. సో ఇంకొంతమందికి వాళ్ళు ఇష్టపడుతున్నారనే విషయం ఏదైతే ఉందో వాళ్ళు ఎంత డీప్గా కన్వే చేశారంటే, ఇష్టపడే వ్యక్తి వాళ్ళు ఫ్యామిలీ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా బయటి పర్సన్ అయి ఉండవచ్చు. వీళ్ళు ఎంత కన్వే చేశారంటే ప్రేమ పొంగించేశారు మొత్తం వాళ్ళపైన చూపించడం. అది నిజంగా యాక్టింగా లేక నిజంగా ఉందా అనేది ప్రక్కన పెడితే ఎంత లెవెల్లో చూపించారంటే ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో ఒక బ్లైండ్గా స్టెప్ తీసుకొని ఏదైతే అది అయింది, సిచ్యువేషన్ ఏదైనా సరే స్ట్రాంగ్గా వీళ్ళ కోసమే ఉండాలి, వీళ్ళ కోసమే నేను ఎంత కష్టమైనా పడతాను, లేదంటే వీళ్ళ కోసం నేను ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా, ఎంత కఠినమైన సిచ్యువేషన్స్ అయినా సరే నేను దాటుకుంటాను, ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది మీకు థర్డ్ పార్టీ విషయంలో. సో ఇలాంటి డెడికేషన్ నా వైపు ఎందుకు లేదు అని 100% మీకు అనిపిస్తుంది, అవునా? సో థర్డ్ పర్సన్ విషయంలో ఉన్న ఈ డెడికేషన్ నా విషయంలో ఎందుకు లేదని మీకు అనిపిస్తూ ఉంటుంది. సో మీకు చాలా రిగ్రెట్ అవుతూ ఉంటుంది థర్డ్ పార్టీ విషయంలో ఎంత డెడికేషన్ కనిపిస్తుంటే మరి వాళ్ళు చాలా చేంజ్ అయిపోయారు. వాళ్ళకే ఒక రియలైజేషన్ వస్తుంది, నేను చేంజ్ అయిపోయాను, థర్డ్ పార్టీ విషయంలో నాలో చేంజ్ వచ్చింది అని వాళ్ళకు కూడా అర్థమవుతుంది, నాలో ఈ చేంజ్ ఏంటి అని. అండ్ ఏదైనా చేయాలి వీళ్ళ కోసం అనేది ఫీలింగ్స్ వస్తుంది, ఫీలింగ్స్ కనిపిస్తుంటాయి, ఫీలింగ్స్ వస్తుంటాయి. అంటే ఏదైనా చేయొచ్చు అనే ఫీలింగ్స్ అనమాట. అంటే థర్డ్ పర్సన్కి అంత అడిక్ట్ అయిపోయారు. సో ఇది అడిక్ట్ అంటారా లేక అంత ఇష్టం పెంచేసుకున్నారు వాళ్ళపైన అంటారా, అసలు ఏంటి అనేది మీకు అర్థం కాలేదు. అందుకే మీకు అనిపిస్తుంది నా విషయంలో ఎందుకు ఇంత డెడికేషన్ అనేది లేదు, ఓకేనా, లేదు అని, నా విషయంలో ఇంత స్ట్రాంగ్ లేదని, కొంచెం నేను ఏదైనా మీరు అడిగితే గొడవలు పెట్టుకుంటారు. అది థర్డ్ పార్టీ విషయంలో ఏంటి ఇంత ప్రేమ చూపిస్తున్నారు, థర్డ్ పార్టీ ఏమన్నా పడతారు, వాళ్ళ వెంటే ఉంటారు, నా దగ్గర ఎందుకు ఇలా గొడవలు పడతారు అనేది కనిపిస్తుంది. సో వాళ్ళ దగ్గర కూడా గొడవలు లేవా అంటే వాళ్ళ మధ్య కూడా గొడవలు ఉన్నాయి. కానీ ఈ పర్సన్ ఎక్కువగా వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయిపోయినారు, కొంచెం ఎక్కువగా ఇష్టం ఫీలింగ్స్ చూపిస్తున్నారు వాళ్ళ మీద డెఫినెట్గా, నో డౌట్ దీనిలో. చూడండి, కానీ ఏదో ఒక అపరాధం కనిపిస్తుంది మీ విషయంలో, ఏదో తప్పు చేశాను మీ విషయంలో అని బాధపడుతున్నారు. వాళ్ళకి థర్డ్ పార్టీ విషయంలో డీప్ అట్రాక్షన్ మాత్రమే కనిపిస్తుంది డెఫినెట్గా. ఒక డీప్ లవ్, ఒక కేరింగ్ ఎమోషన్ మాత్రం మీ మీదే ఉందని అయితే కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా ఎనర్జీ, ఓకేనా. So death card. So వీళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ విషయంలో ఉన్నది అట్రాక్షన్ మాత్రమే అని చెప్పేసి ఒక రియలైజేషన్ అయితే కనిపిస్తుంది. మీ మీద మాత్రం లవ్ ఉందని మాత్రం వీళ్ళు చెప్తున్నారు ఇండైరెక్ట్గా. సో కొన్ని రోజుల తర్వాత వీళ్ళు డెఫినెట్గా థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. ఈ యొక్క కార్డ్ చాలు, ఓకేనా. సో మరి ఇది వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు మీరే చెక్ చేసుకోండి. సో మొత్తానికి ఓవరాల్గా థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చి, థర్డ్ పార్టీకి డెడికేటెడ్ అయ్యి, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉన్న మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించారు అనేది చెప్పేసి ఎనర్జీస్ ఇవి. ఎనర్జీస్ ఎవరు మీరే చెక్ చేసుకోండి, ఓకేనా. Okay, thank you friends, all the best.